గోవింద
గోవింద గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద గోవింద
ఎండి నామాల బంగారు తిరణాలు బాబు బాలాజీ గో.
గోవింద గోవింద.
అయ్యో శ్రీరామ రామ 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 రామ, అయ్యో హరి రామ రామ రే వజ్రణ.
శ్రీరామ రామ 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 హరి రామ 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 శ్రీరామ.
అయ్యో ఎరుకూల ఎల్లేరా ఏడి గడియల కండి, ఓరే ఒకరమ్మ దేవేరో రానే వచ్చిందా.
అవును వెలుగుల వెళ్ళిన ఏడు గడియల కండు ఉగ్రమ్మాదేవేమో రానే వచ్చిందే.
ఎరికిల నాంచారమ్మ ఎల్లిన ఏడు గడియలకు ఒకలా దేవి శ్రీనివాసరావు వజ్రాల పట్ట పట్టుకుని రాసవాళ్ళకొచ్చి ఆకాశరాజు గారు తంటా ఉంది.
ఆ ఆ ఏమని?
ఏమండి ఆకాశరాజు గారు, మీ అమ్మాయి అయిన పద్మాదేవికి మా కుమారుడైన శ్రీనివాసరావుకి కళ్యాణానికి ముహూర్తాలు ఇచ్చేంతమన్నారు.
ఆ ఆ ఆ అవును.
ఆనాడు ఆకాశరాజు గారు మహానుభావుడు ఓ రతనారు వీళ్ళు తాలూకా వెళ్ళారు.
ఆ ఆ అవునా
వారు పేరూరు ప్రేమల్లో పేరెత్తి పిలిచారు.
అద్దరాడు వెళ్ళ తాలూకా వెళ్ళారు పేరు బ్రహ్మణి పేరెట్టి పిలిపారు.
పేరూరు ప్రేమలంటే పెనుకులంటే వారు పొడిసే పొడిసే సూర్యుని గాని, కునికే కునికే చంద్రుని గాని కట్టా విప్ప సర్వ సముద్రుడండి.
అవునండి, చంద్రుని కానీ ఆ అవును.
అటువంటి మహానుభావులు బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మ వేదలు తెచ్చోయి వారు కలియుగం చుట్టించే కబుర్లు చెప్పించారు.
ఆ అవునా బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మవాద మొదట కలియుగం మొదటించి కళ్యాణం
కలియుగం చుట్టించి కబుర్లు చెప్పించారు.
ఆ
ఆ బ్రహ్మ వేదాలు సంకర పెట్టి మీ కొడుకులను వశిష్ఠుల వారికి ఇచ్చారటండి.
ఆ అవును.
వశిష్ఠుల వారు ముహూర్తాలు పెడుతున్నారు.
ఎలాగా?
ఆదివారం నాడు అష్టామన్నారు,
అవునా
నీకు బుధవారం నాడు పున్నామన్నారు.
ఆదివారం నాడు అష్టమన్నారు, బుధవారం నాడు పున్నమన్నారు.
బాబు ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు, ఓరే దశమి శుక్రవారం సకల రోజు
అవునా ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సెకండ్ రోజు.
మహానుభావులకు ముహూర్తాలను ఇచ్చేంచి ఆకాశరాజు గారు పెళ్లి పనులు మొదలెడుతున్నాడంట.
ఆ ఎలాగా?
ఒరే ఆకాశమంతానే వైరామా నీకు పెందుళ్ళు వేసారు వైరామా,
ఆకాశమందానే వైరామ పందులు వేసారు వైరామ,
ఓ భూదేవి తల్లంత వైరామా పిల్లలు కొలేసారు వైరామా.
భూదేవి నల్లంత వైరామ పిల్లలు వేసారు వైరామ, పందిర్లు వేశారు.
ఆకాశమంతా భూదేవి ఆ వస్తూ పిల్లరుగులేస్తారు.
ఆ అరుగేశారు. అవును.
నాయన పాలడకులు తెచ్చి పందులు వేస్తారు.
ఆ అవును.
తమలపాకులు తెచ్చి ఆనాడు తమలపాకులు తల్లి ఏర్పడ్డాయి కాబట్టి ఈనాడు మామిడాకులు మన తోరణాలు ఏర్పడ్డాయి.
బెల్లగట్టారు. ఆ అవునండి.
మహానుభావులు పాలిడాకులు పందులు వేస్తారు కాబట్టి కొబ్బరాకులు పందులుగా ఏర్పడ్డాయి.
ఆ అవునండి.
బెల్ల పచ్చులు తెచ్చి పిల్లరుగులు వేస్తారటండి.
పిల్లలు ఆ
బెల్ల పచ్చులు మహానుభావుడికి వేస్తారు కాబట్టి ఈనాడు మన నరలోకంలో మానవులకు ఇటుకు పంతులు ఏర్పడ్డాయి.
ఆ అవును.
మహానుభావుడికి బాలుని బాలికిని సరిదీసి వచ్చారు.
ఆ అవును.
ఓ రెండు పీటలు రెండు ఎడమలుగా తెచ్చారు.
వాళ్ళని బాలకొనే సరదేశి వచ్చారు. రెండు బిడ్డలు రెండు ఎడమగా వేసారు.
టెంకాయ కొట్టి రెండు చెక్కలు వేస్తారు.
ఆ బాలకు ఒక చెక్క.
బాలుడికి ఒక చెక్క, బాలకు ఒక చెక్క ఇచ్చారండి.
అవును.
మహానుభావుడు శ్రీనివాసరావు చేత విఘ్నేశ్వర పూజ చేస్తున్నారు.
ఆ అవును.
మహానుభావుడు పద్మాదేవి చేత గౌరమ్మ నీ పూజ వైరామ గణపగా చేశారు వైరామ.
గౌరీదేవి పూజ చేస్తున్నారు. గౌరమ్మని పూజ వైరామ గణపగా చేశారు వైరామ.
ఎస్సవరి మామ వైరామో పరుగునొచ్చారు వైరామ.
వైసముల వారు వైరామ పరుగులు చేరు వైరామ.
నీకు పన్నీరు తెచ్చారు వైరామ, నీకు పాదాలు కడిగారు వైరామ.
పన్నీరు తెచ్చారు వైరామ, పాదాలు కడిగారు వైరామ.
ఆ కాళ్ళు దక్కించారు వైరామ, కంకణాలు కట్టారు వైరామ.
కాళ్ళు దక్కించారు వైరామ, కంకణం కట్టారు వైరామ.
కాళ్ళు దక్కించి కంకణాలు కట్టారు.
ఆ
జీలకర్ర బెల్లం తెచ్చి శుభముహూర్తం తెచ్చారండి.
ఆ
మహానుభావుడు మీ కొడుకులను వశిష్ఠులు వారు అంటున్నారు, మాధవ మత్స్యవతార, కుదుర కూర్మవతార, పద్మాదేవి మెల్లో మూడు ముళ్ళు ధరించమన్నారు గోయిందా.
ఏమని? కురుడా కుర్మవుతారా? ఆ గోవింద గోవింద.
శ్రీనివాసరావు పద్మావతి కూడా మూడు రోజుల పెళ్లి ముచ్చటగా చేశారు.
ఆ ఆడ
ఐదు రోజుల పెళ్లి అందముగా చేశారు.
మూడు రోజుల పెళ్లి ముచ్చటగా చేశారు, ఐదు రోజుల పెళ్లి అందముగా చేశారు.
ఆరు రోజుల పెళ్లి అరువేడు పెళ్లి చేస్తారటండి.
అవునండి.
అరువేడు పెళ్లి చేసి శ్రీనివాసరావు పద్మావతి కూడా పాడావోనిచ్చారు, దూడాన్నిచ్చారండి.
ఆ ఆ ఆడ
వారికి సిరియా సంపద కూడా శీఘ్రముగా ఇచ్చారు.
పడవనిచ్చారు, దూడవరిచ్చారు, శ్రీ సంపద కూడా శీఘ్రంగా ఇచ్చారు.
పాడావునిచ్చి దూడనిచ్చి సిరియా సంపద శీఘ్రంగా ఇచ్చి అలా శేషాద్రి పర్వతం సాగరం పేరు పోయిందో.
ఆ గోవింద గోవింద.
శ్రీనివాసరావు పద్మాదేవి కలిసి కాపురం చేసుకుంటున్నారు.
ఆ.
ఎప్పుడైతే